Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 38వ భాగాన్ని వినేద్దాం. నానమ్మ, మీతో మాట్లాడాలి, ఒకసారి ఇలా రండి అన్నాడు దేవ్ రాజేశ్వరి గారితో. ఏమండి, పక్కకెళ్ళి మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు, ఏం చేయాలో నేను చెప్తాను అంది నందు. దేవ్, మన మధ్యలో ఈ అమ్మాయి మాట్లాడడం నాకు ఇష్టం లేదు, ఏదైనా ఉంటే మనం మనం మాట్లాడుకుందాం అన్నారు రాజేశ్వరి గారు. నానమ్మ, తను నా భార్య, ఆ విషయం మీరు మర్చిపోయినట్లున్నారు. నాకు సంబంధించిన ఏ విషయమైనా తనకు మాట్లాడే హక్కు ఉంది. ఈ ఇంట్లో మీకు ఎంత హక్కు ఉందో తనకి అంతే హక్కు ఉంది. సో తనని మాట్లాడనివ్వండి అన్నాడు దేవ్. తీరిందా, బాగా తీరిందా, ఈ ముసల్దానికి ఇలానే అవ్వాలి అనుకుని అందరి వైపు చూస్తూ, నేను చెప్పేది మీరంతా కూడా వినండి అని అందరినీ అక్కడున్న కుర్చీలో కూర్చోమని చెప్పి, ఏమండి, మీకు వేళ్ల మీద లెక్క పెట్టేంత ఆస్తి ఉంది. మీకున్న ఆస్తితో ఈ ఆశ్రమంలో ఉన్న 50 మందిని పోషించడం పెద్ద విషయమే కాదు. మీ ఒక గంట సంపాదనతో వీళ్ళ నెల రోజులు గడిచిపోతాయి. నేను చెప్పింది నిజమే కదా అంది. దేవ్ అవును అన్నట్లు తలూపి, అసలు నువ్వేం చెప్పాలని అనుకుంటున్నావు అన్నాడు. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, మామయ్య గారు ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందన్న ఉద్దేశంతోనే ఇక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వీళ్ళని ఇక్కడ ఉంచడం కన్నా హైదరాబాద్లో ఉంచడం మంచిది. అక్కడైతే వీళ్ళు బాగోగులు మనం దగ్గరుండి చూసుకోవచ్చు. ఏమంటారు అంది నందు. నువ్వు చెప్పింది బాగానే ఉంది అన్నాడు దేవ్. అయితే అక్కడే ఒక ఆశ్రమం కట్టించండి. జస్ట్ ఆశ్రమం మాత్రమే కాదు, పిల్లలు చదువుకోవడానికి స్కూలు ఉండాలి. ఇంకా the best teachers వాళ్ళకి టీచ్ చేయాలి. పెద్దవాళ్ళకి హాస్పిటల్ సదుపాయం కూడా ఉండాలి. ఇంకా లైబ్రరీ, పిల్లలకి ప్లే గ్రౌండ్ ఇలాంటివన్నీ ఉండాలి. నేను చెప్పింది మీకు ఓకే అయితే అలానే ప్రొసీడ్ అవుదాం అంది నందు. నీ ఐడియా చాలా బాగుంది నందు, అలానే చేద్దాం. హైదరాబాద్లో ఉన్న మన ల్యాండ్లో ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేపిస్తా. 2 నెలల్లో నువ్వు చెప్పిన ప్రకారమే ఆ బిల్డింగ్ రెడీ చేపిస్తా అన్నాడు దేవ్. ఏంటి దేవిది, ఆ అమ్మాయి తానా అనడం, నువ్వు తందానా అనడం, దిక్కు మొక్కు లేని అనాథల కోసం కోట్లు ఖర్చు పెడతావా? ఈ ఆస్తిని ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చింది ఇలా ఖర్చు పెట్టడానికేనా అన్నారు రాజేశ్వరి గారు. ఇది ఖర్చు కాదు అమ్మమ్మ గారు, మామయ్య గారి ఆశయం. ఆయన మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ ఆశ్రమాన్ని అభివృద్ధి చేయడం మీ మనవడి బాధ్యత. మనం సంపాదించాల్సింది ఇలాంటి మంచి పనులకు ఖర్చు చేయడంలో అస్సలు తప్పులేదు. అయినా వాళ్ళు దిక్కు మొక్కు లేని అనాథలు కాదు. ఇక్కడి నుంచి వాళ్ళు కూడా మన వాళ్ళే. ఇకపై వాళ్లకు 3 పూట్ల హెల్దీ ఫుడ్ రావాలి. అంతేకాదు, ఫస్ట్ ఈ పొలాల్లో నుంచి వాళ్ళు ఊర్లోకి రావాలి. 2 నెలల తర్వాత ఎలానో ఇక్కడ ఉండరు కాబట్టి ఇక్కడ ఉన్నన్ని రోజులు వాళ్ళకి ఏ లోటు ఉండకూడదు అంది నందు ఆర్డర్ వేసినట్లు. నానమ్మ, నందు చెప్పింది విన్నారు కదా, తను చెప్పినట్లే చేయండి. ఈ పూట ఇక్కడే వంట చేయండి. వీళ్ళు భోజనం చేసే వరకు మనం ఇక్కడే ఉందాం అన్నాడు దేవ్. అంతా మీ ఆవిడ పెత్తనమే కదా, ఇక నేనెందుకు ఇక్కడ అని రాజేశ్వరి గారు బయటికి వెళ్ళిపోయారు. నానమ్మ ఆగు అని దేవ్ ఆమెని ఆపే ప్రయత్నం చేస్తుంటే, వెళ్ళే వాళ్ళని ఆపడం ఎందుకు, వెళ్ళనివ్వండి, మనం మాత్రం ఇక్కడే ఉండి వీళ్ళతో కలిసి భోజనం చేద్దాం అని పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావలసినవన్నీ అడిగి తెలుసుకుని ఆ అప్పటికే అక్కడికి వచ్చిన వంట వాళ్ళకి ఏం వంటలు చేయాలో చెప్పింది. అమ్మో, ఏంటిదంతా ఇక్కడ జరుగుతుంది, నాకు అస్సలు నచ్చలేదు. ఇన్ని రోజులు ఇక్కడ మనల్ని అడ్డుకునేవారు కానీ ఆపేవారు కానీ ఎవరూ లేరు. ఇప్పుడు ఎక్కడి నుండి వచ్చిందో ఆ నందు మన మీద పెత్తనం చలాయిస్తుంది. దీన్ని ఇలానే వదిలేస్తే లాభం లేదు. ఇప్పుడు ఈ ఆశ్రమం అంది, రేపు ఇంకొకటి అంటుంది. దాన్ని ఏదో ఒకటి చేయాలి అన్నారు వాణిగారు. నేను కూడా అదే అనుకుంటున్నాను. నాకు అడుగడుగునా అడ్డు వస్తున్న ఈ వగలాడిని ఊరికే వదలను అన్నారు రాజేశ్వరి గారు. చలాకీగా అటు ఇటు తిరుగుతున్న నందుని చూస్తున్నాడు దేవ్. అది గమనించిన నందు అతని దగ్గరికి వెళ్ళి, ఏంటి శ్రీవారు అలా చూస్తున్నారు అంది. ఎందుకో చాలా ముద్దొచ్చేస్తున్నావే లిల్లీ పుట్ అన్నాడు దేవ్. ముద్దు సంగతి తర్వాత, ఈ పిల్లల సందట్లో పడి నేను ఉదయం నుండి ఏమీ తినలేదన్న విషయమే మర్చిపోయా. నాకు చాలా ఆకలిగా ఉంది అంది నందు చిన్నపిల్లల పొట్టపై చెయ్యి పెట్టుకుని. దేవ్ నవ్వుతూ, ఇంతకు ముందు వరకు పెద్ద ఆరిందలా మాట్లాడావు కదా, అంతలోనే చిన్నపిల్లల ఆకలి అంటున్నావా? సరే పద అని వెళ్ళి ఫ్రూట్ జ్యూసెస్ ఏమైనా ఉన్నాయేమో అని చూశాడు. కానీ అక్కడ ఏమీ లేకపోవడంతో, సారీ నందు, ఏమీ లేవు, ఇక్కడ వంట అయ్యేసరికి టైం పట్టేలా ఉంది, ఉండు ఎవరినైనా పంపించి నీకు తినడానికి ఏమైనా తెప్పిస్తా అన్నాడు. అమ్మో, అప్పటి వరకు ఆగలేను అని అక్కడ పొలం గట్టిపై ఉన్న తాటి చెట్టు చూస్తూ, నాకు ఆ ముంజులు కావాలి, ఎప్పుడో చిన్నప్పుడు అమ్మమ్మ ఊర్లో తిన్నా, మళ్ళీ తినలేదు అంది. సరే ఇప్పుడే తెప్పిస్తా అని వాళ్ళ మామయ్యలకి చెప్పి ముంజులు తెప్పించాడు. నందు చక్కగా ఆ ముంజులన్నీ తినేసి మళ్ళీ పిల్లల దగ్గరికి వెళ్ళింది. శివాని, చూసావా తను ఎంత మంచిదో, అనవసరంగా తన మీద కోపం పెంచుకుంటున్నారు అంది గంగ. అయితే ఇప్పుడు దానికి సన్మానం చేయాలా ఏంటి? అయినా ఇప్పుడు దాని మంచితనం ఎవరికి కావాలక్క? నాకు నా బావ కావాలి. ముందు నువ్వు దాని దగ్గరికి వెళ్ళి దాని గుడి వెనుక ఉన్న మెట్ల బావి దగ్గరికి తీసుకురా అంది శివాని. శివాని, నువ్వు తనకి హాని చేయాలని చూస్తున్నావా అంది గంగ అనుమానంగా. అక్క, అదంతా తర్వాత, ముందు నేను చెప్పినట్లు చెయ్యి అని గంగను నందు దగ్గరికి పంపించింది. గంగ ఇక చేసేది ఏమీ లేక పిల్లలతో ఆడుకుంటున్న నందు దగ్గరికి వెళ్ళి, నందు, గుడి వెనుక పూల మొక్కలు బాగా చాలా బాగుంటాయి, నాతో వస్తావా చూపిస్తా అంది. అవునా, నాకు మొక్కలంటే చాలా ఇష్టం, పదండి అంటూ గంగ వెనుక వెళ్తూ, మీ అక్క చెల్లెలు అందరిలో మీరు బెటర్ అండి, నాతో మాట్లాడుతున్నారు, మిగిలిన వాళ్ళు నన్ను చూస్తే ఏదో శత్రువుని చూస్తున్నట్లు చూస్తున్నారు అంది నందు. గంగా నవ్వుతూ, వాళ్ళు కొత్త వాళ్ళతో అంత తొందరగా ఇమడలేరులే, అందుకే కానీ వేరే ఏమీ కాదు అంది నందుని గుడి వెనుకకు తీసుకెళ్తూ. రుచి, ఆ నందు వస్తుంది, నువ్వు అమలా కూడా వెళ్ళి దాన్ని బావి దగ్గరకు తీసుకెళ్ళి మాటల్లో పెట్టండి, నేను వెనక నుండి దాని బావిలోకి నెట్టేస్తా అంది శివాని. అక్క, దాని బావకు దూరం చేయడం అంటే ఓకే ఓకే, కానీ ఇలా చంపడం అన్యాయమే అంది రుచి. అవన్నీ నాకు తెలుసు, ముందు నేను చెప్పింది చేయండి అంది శివాని. గంగతో మాట్లాడుతున్న నందు దగ్గరికి వెళ్ళిన రుచి, అక్క, నందుకి మెట్ల బావి దగ్గరున్న గులాబీ తోట చూపించావా అంది. లేదు అన్నట్లు తలూపింది గంగ. అయ్యో, ఇంకా ఎందుకు చూపించలేదక్క, అసలు తోట అందమంతా అక్కడే కదా ఉంటుంది అని వాళ్ళని బావి దగ్గరికి తీసుకెళ్ళింది. నందు అక్కడున్న గులాబీ మొక్కలను చూసి, వావ్, ఇన్ని రకాల గులాబీలా ఒకే చోటు ఉన్నాయి, ఇవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయే అంది. అవునా, నీకు నచ్చినవన్నీ పువ్వులు కోసుకో, ఇవన్నీ మనవే అంది అమల.
వద్దులే, ఇవి మన జడలో ఉండే కంటే మొక్కకి ఉంటేనే బాగుంటాయి అంది నందు. హా, నువ్వు చెప్పింది నిజమే, అదిగో లిల్లీ పూల మొక్క చూడు, ఇంకా బాగుంటుంది అంది అమల. అలా వాళ్ళు నందుని మాటల్లో పెట్టారు. అక్కడే వెనక నుండి శివాని యమపాసంలా నందుని బావిలోకి నెట్టడానికి వస్తుంది. చేతులు ముందుకు చాచి, ఇక ఈ రోజుతో నీకు ఈ భూమి మీద నూకలు చెల్లిపోతున్నాయి నందు అంటూ కన్నింగా నవ్వుతూ ముందుకొస్తుంది. ఎక్కడి నుండి వచ్చిందో ఒక పెద్ద పాము నందు వెనక్కి వచ్చి పడగ విప్పింది. ఆ పామును చూసిన శివాని భయంతో అక్కడి నుండి పారిపోయింది. శివాని వెళ్ళిన వెంటనే ఆ పాము అక్కడి నుండి మాయమైంది. అదంతా చూస్తున్న గంగా, నువ్వు చేసిన మంచే నిన్ను కాపాడింది నందు అనుకుని, నందు బావ నీ కోసం ఎదురు చూస్తున్నాడేమో, వెళ్దామా అంది. అవును, ఈ పువ్వులన్నీ చూస్తూ అన్నీ మర్చిపోయాను అని తిరిగి ఆశ్రమం దగ్గరికి వెళ్ళింది. రుచి, శివాని అక్క ఎక్కడా? నందుని బావిలో తోసేస్తానని చెప్పి ఎక్కడికెళ్ళింది అంది అమల. ఏమోనే, నాకు మాత్రం ఏం తెలుసు, పద ఎక్కడుందో చూద్దాం అంది రుచి. వాళ్ళు అక్కడ ఎంత వెతికినా శివాని కనిపించలేదు. తర్వాత జయత్రి గారు చెప్తే తెలిసింది తను రాజేశ్వరి గారితో కలిసి ఇంటికి వెళ్ళిపోయిందని. ఏమైంది అక్కకి, ఎందుకు వెళ్ళిపోయింది అంది రుచి. నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది, ఇంటికెళ్ళి అక్కను అడుగుదాం పద అంది అమల. వాళ్ళు వెళ్ళినా గంగా మాత్రం నందుతోనే ఉంది. వంటలు పూర్తయ్యాక నందు దగ్గరుండి వాళ్ళందరికీ తనే స్వయంగా వడ్డించింది. కడుపు నిండా తింటున్న వాళ్ళని చూస్తూ, ఇప్పుడు నాకు చాలా తృప్తిగా ఉంది. ఉదయం ఆ పాప అలా చెప్తుంటే నాకు ఏడుపు వచ్చేసింది తెలుసా. ఒక్క పూట అన్నం కోసం వాళ్ళు అలా అలమటించడం నాకు నచ్చలేదు, అందుకే మీరు ఏమనుకున్నా పర్వాలేదు అనుకుని అలా చేశాను అంది. నువ్వు చేసింది మంచి పని అయినప్పుడు నేనేమనుకుంటాను, నీ ఆలోచన విధానం నాకు చాలా నచ్చింది. అంతా నువ్వు అనుకున్నట్లే జరుగుతుంది. నువ్వు ఉదయం కూడా ఏమీ తినలేదు, ఇలారా నేను తినిపిస్తాను అన్నాడు దేవ్. భోజనాల తర్వాత దేవ్ నందు అక్కడి నుంచి వెళ్తుంటే ఉదయం నందుతో మాట్లాడిన పాప ఆమె చేయి పట్టుకుని, అక్క నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చు కదా, నువ్వంటే మాకు చక్కగా అన్నం పెడుతున్నారు, ఇంకా అన్నీ ఇస్తున్నారు అంది. నందు ఆ పాపను ఎత్తుకుని, ఇక నుండి నేనున్నా లేకపోయినా మీకు ప్రతిరోజు ఇలానే ఉంటుంది, ఇంకొన్ని రోజులు ఆ తర్వాత మీరు స్కూలుకు కూడా వెళ్ళొచ్చు, చెప్పు నీకు చదువుకోవడం ఇష్టమేనా అంది నందు. హా చదువుకుంటానక్క, చదువుకొని పెద్ద కలెక్టర్ అయిపోతా అంది ఆ అమ్మాయి. తప్పకుండా నువ్వు బాగా చదువుకొని కలెక్టర్ అయ్యే వరకు నీ బాధ్యత మాది, ఇక ఆడుకోండి, సాయంత్రం కొత్త బట్టలు తీసుకుని వచ్చి ఇస్తాను అంది నందు. ఇంటికెళ్ళిన రాజేశ్వరి గారు నందు చేసిన పనికి చాలా అసంతృప్తిగా ఉన్నారు. వెంటనే రుద్రాన్ని పిలిచి, రుద్ర ఖచ్చితంగా రేపు నేను ఆ నందు చావు చూడాలి అన్నారు. మీరేం టెన్షన్ పడకండి పెద్దమ్మ, హోమం మధ్యలోనే మీ పని పూర్తవుతుంది అన్నాడు రుద్ర. అక్క ఏంటే మమ్మల్ని బావి దగ్గర ఉండమని నువ్వు ఇంటికి ఎందుకు వచ్చావు అన్నారు రుచి. అమల తన గదిలో ఉన్న శివాని దగ్గరికి వెళ్ళి శివాని పాము గురించి వాళ్ళకి చెప్పింది. ఆ పాము రాకపోయి ఉంటే ఈ పాటికి ఆ నందు బావిలో శవమై తేలేది అంటూ ఆమె బుగ్గవైపే చూస్తూ, అక్క నీ చెంప మీద చేతివేల ముద్రలేంటి, ఎవరు కొట్టారు నిన్ను అంది అమల.
శివాని తన బుగ్గపై చేయి పెట్టుకుని వాళ్ళకి జరిగింది చెప్పింది. 2 గంటల క్రితం శివాని పామును చూసి వెనక్కి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం. శివాని పామును చూసి భయపడి అక్కడి నుంచి గుడి బయటకు వెళ్తూ తనకు అడ్డుగా నిలబడిన దేవుని చూసి ఆగిపోయింది. ఎర్రటి చింతనిప్పుల్లాంటి కళ్ళతో తననే చూస్తున్న దేవుని చూసిన శివానికి పామును చూసిన దానికంటే ఎక్కువ భయం వేసింది. కానీ ధైర్యం తెచ్చుకుని, బావా ఏంటి అలా చూస్తున్నావు అంది మాటలు కూడా కలుపుకొని. దేవ్ చాచిపెట్టి ఆమె చెంపపై ఒక్కటిచ్చి, నందుని నువ్వేం చేయాలనుకున్నావో నేను చూశాను. ఆ పాము గనక రాకపోయి ఉంటే నేను వచ్చి నీ సంగతి చెప్పేవాణ్ణి. చెప్పు, ఎందుకు ఇలా చేశావు అన్నాడు. బావా, నువ్వేదో పొరపాటు పడుతున్నావు అంది శివాని చెంపపై చేయి పెట్టుకుని. నేను పొరపాటు పడడం లేదు, నువ్వు ఎందుకు ఇలా చేశావో తెలియనంత అమాయకుడైతే కాదు మీ బావ అని ఆమె పీక పట్టుకొని, నందు నా ప్రాణం, నా ప్రాణాన్ని నా నుండి ఎవ్వరూ వేరు చేయలేరు. అలా చేయాలని చూస్తే వాళ్ళకి అదే ఆఖరి రోజు అవుతుంది. తనకు హాని చేయాలన్న ఆలోచన కూడా ఇకపై నీ మనసులోకి రానివ్వకు. ఇంకొకసారి ఇలా రిపీట్ అయిందో అత్త గురించి కూడా ఆలోచించను. నిలబడిన నిలబడిన చోటే నరికి పడేస్తా, మైండ్ it అని ఆమెకి వార్నింగ్ ఇచ్చి ఆమెను వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శివాని చెప్పింది విన్న అమల, అయితే బావ నీకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు, అయినా నిన్ను అలా ఎలా కొట్టేస్తాడు చూడు, బుగ్గ ఎలా బూరెలా వాచిపోయిందో, పదా నాన్నమ్మతో చెప్దాం అంది. ఇప్పుడు ఈ విషయం ఎవరికి చెప్పినా తప్పు నాదే అంటారు. బావ మాటలు విన్నాక అదంటే ఎంత ప్రేమ అర్థమైంది. కానీ బావ దాన్ని అంతలా ప్రేమించడం నాకు అస్సలు నచ్చలేదు. బావ ప్రేమ నాకే సొంతం కావాలి. ఈసారి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి దాన్ని నా దారికి అడ్డు తప్పిస్తా అంది శివాని. అక్క, బావ అంత వార్నింగ్ ఇచ్చాక కూడా నీకు ఇంకా తన జోలికి వెళ్ళడం అవసరమా చెప్పు. నీకున్న అందానికి బావ కంటే అందగాడు, తెలివైనవాడు, డబ్బున్నవాడు వస్తాడు అంది రుచి. నాకెవరూ అవసరం లేదు, నాకు దేవు బావ మాత్రమే కావాలి. ఇప్పటి వరకు ఆ నందు విషయం అంత సీరియస్గా తీసుకోలేదు, ఇకపై చాలా సీరియస్గా తీసుకోబోతున్నాను. చూస్తూ ఉండు, దాన్ని ఏం చేస్తాను అంది శివాని. దేవ్ నందు మధ్యాహ్నం భోజనాలు అయ్యాక ఆశ్రమం నుండి డైరెక్ట్గా సిటీకి వెళ్ళి పిల్లలకు బట్టలు, బొమ్మలు, ఇంకా వాళ్ళకి కావాల్సినవన్నీ కొని తిరిగి ఆశ్రమానికి వెళ్ళి అవన్నీ వాళ్ళందరికీ ఇచ్చారు. ఆ సాయంత్రమే వాళ్ళందరినీ ఊర్లో ఉన్న ఇంట్లోకి ఉంచారు. దేవ్ ఉదయమే ఫోన్ చేసి చెప్పడం వల్ల అతని పిఏ అక్కడికి వచ్చాడు. ప్రసాద్ వెంటనే వీళ్ళని చూసుకోవడానికి ఒక మనిషిని పెట్టండి, ఇంకా ఇక్కడంతా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి, మన ఇంజనీర్కి ఫోన్ చేసి ప్లాన్ రెడీ చేయమని చెప్పండి. నందు మేడం చూసి ఓకే చేసిన వెంటనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వాలి అన్నాడు. ఓకే సార్ అన్నాడు ప్రసాద్. ఆశ్రమంలో ఉన్న పిల్లలు నందు ఇచ్చిన కొత్త బట్టలు వేసుకుని నందు ముందుకొచ్చి, అక్క ఎలా ఉన్నాం అన్నారు. సూపర్గా ఉన్నారు, ఉండండి మీ అందరినీ ఫోటో తీస్తా అని వాళ్ళని ఫొటోస్ తీసి వాళ్ళతో కలిసి సెల్ఫీలు కూడా దిగింది. దేవ్ ప్రసాద్తో మాట్లాడుతూ నందు వైపే చూస్తున్నాడు. అప్పుడే ఒక పెద్ద ఆవిడ నందు దగ్గరకు వచ్చి నందు చేయి పట్టుకొని, చిన్నదానివైపోయావు తల్లి, లేకపోతే నీ కాలు పట్టుకునేదాన్ని. ఇన్ని రోజులు ఇక్కడున్న వాళ్ళు మమ్మల్ని ఒక అంటరాని వాళ్ళలా చూసేవారు. మొదటిసారి నువ్వు మమ్మల్ని ఒక మనిషిలా చూసావు. మా ఆకలి తీర్చి మా బాగోగుల గురించి ఆలోచించావు. ఆ దేవుడు మా కోసమే నిన్ను ఇక్కడికి పంపించాడు అన్నారు. అవునమ్మా, నువ్వు వచ్చాకే మాకు జీవితం మీద ఆశ పుట్టింది. ఈ పిల్లల కళ్ళల్లో కొత్త ఆశలు చిరిగించాయి.
నువ్వు మా పాలిట దేవతవి తల్లి అన్నారు ఇంకొక పెద్దావిడ. అయ్యో ఏంటి మామ మీరు, మిమ్మల్ని చూసుకోవడం మా బాధ్యత, మీకేం కావాలన్నా నన్ను అడగండి అంది నందు. మేము అడగకుండానే అన్నీ ఇస్తున్నావు, ఇక అడగడానికి ఏముంటుంది? నిన్ను చల్లగా ఉండమని ఆశీర్వదించడం తప్ప నీకు ఇంకేం ఇవ్వలేను, అభాగ్యులం అంది ఆ పెద్దావిడ. నాకు కావాల్సింది కూడా మీ ఆశీర్వాదమే మా అమ్మ అంది నందు. ఇక చీకటి పడిపోవడంతో నందు ఇక వెళ్దామా అన్నాడు దేవ్. నందు సరే అన్నట్లు తలూపింది. కానీ అక్కడి పిల్లలంతా నందు చుట్టూ చేరి అక్క అప్పుడే వెళ్ళొద్దు అన్నారు ఏడుపు ముఖాలు పెట్టుకొని. దేవ్ నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ అక్క మళ్ళీ రేపు వస్తుంది రే పిల్లలు అన్నాడు. అక్క సార్ చెప్పినట్లు నువ్వు మళ్ళీ వస్తావు కదా అన్నారు వాళ్ళు. హా తప్పకుండా వస్తాను, మీరు చక్కగా అల్లరి చేయకుండా ఉండాలి మరి. ఇంకా నేను ఇచ్చిన పుస్తకాలతో మీకు వచ్చినవి రాయండి అని వాళ్ళకి చెప్పి దేవ్ వెనకే వెళ్ళింది. నందు కారు ఎక్కగానే సీటుకి జారబడి కళ్ళు మూసుకుని, చూసారా వాళ్ళంతా ఎంత సంతోషంగా ఉన్నారు, వాళ్ళ కళ్ళల్లో సంతోషానికి కారణం మీరే అంది. నేను కాదు నువ్వే, నీ వల్లే ఇదంతా సాధ్యమైంది. అసలు ఈ రోజు వరకు ఇక్కడ ఆన్ఫన్ ఉందని కూడా నాకు గుర్తులేదు. డబ్బు పంపిస్తున్నాను కదా అనుకున్నాను, కానీ వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో అని ఏనాడు పట్టించుకోలేదు. నేను ఒక్క క్షణం వీళ్ళ గురించి ఆలోచించి ఉంటే వీళ్ళ పరిస్థితి ఇలా ఉండేదే కాదు. ఈ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను అన్నాడు. ఇందులో మీ తప్పేం లేదండి, మీరిచ్చిన డబ్బులు వీళ్ళ కోసం వాడకుండా మధ్యలో తినేసిన వాళ్ళదే అంది నందు. నందు, ఇదంతా నా వాళ్ళే చేశారని నాకు తెలుసు, కానీ నేను వాళ్ళని ఏమీ అనలేని పరిస్థితి నాది అన్నాడు దేవ్. నాకు అర్థమైంది, వాళ్ళని బాధ పెట్టకుండా మీరు బాధపడకుండా అంతా సవ్యంగా ఉండేలా నేను చూసుకుంటాను. ఇక అదంతా వదిలేయండి, ఈ రోజుకైతే ఫుల్గా అలసిపోయాను, ఇంటికి వెళ్ళిన వెంటనే నిద్రపోవాలి అంది నందు. ఆ అమ్మాయి గారు అలసట కనిపిస్తూనే ఉంది, ఇంటికి వెళ్ళిన వెంటనే ముందు నీకు దిష్టి తీయాలి అన్నాడు దేవ్ ముఖంపై పడిన కుర్రలను సరిచేస్తూ. మీరు మరీను నాకెవరు దిష్టి పెడతారు అంది నందు అతని భుజంపై తల ఆనించి. అదేంటి అలా అంటావు, ఈరోజు అందరి కళ్ళు నీ మీదే ఉన్నాయి, అందరి సంగతి ఏమో గాని నీకు నా దిష్టే తగిలింది అన్నాడు ఇంటి ముందు కారు ఆపుతూ. నందు కారు దిగి దేవుతో కలిసి లోనికి వెళ్తుంటే జైత్రి గారు నందుకి దిష్టి తీసి అప్పుడు లోనికి వెళ్ళమన్నారు. ఇక నా దిష్టి పోయినట్లేనా శ్రీవారు అని నందు కింద ఉన్న తన గదికి వెళ్తుంటే దేవ్ ఆమె నాపి, నందు నువ్వు నా గదికి రా అన్నాడు. దేవ్, మీ ఇద్దరు ఒకే గదిలో ఉండకూడదని చెప్పాను కదా అన్నారు అక్కడే ఉన్న రాజేశ్వరి గారు. నానమ్మ, నువ్వు చెప్పింది నాకు గుర్తుంది అండ్ నా లిమిట్స్ కూడా నాకు తెలుసు, తను నా దగ్గర ఉండడమే మంచిది అని శివాని వైపు చూస్తూ నందు భుజంపై చేయి వేసి పైకి తీసుకెళ్లాడు. అక్క, బావ చూసావా నేను ఎలా చూస్తున్నాడు, నువ్వు తన పెళ్ళాన్ని ఏమైనా చేస్తావేమో అనుకుని తన గదికి తీసుకుని వెళ్తున్నాడు అంది అమల. శివాని నవ్వుతూ, తీసుకెళ్ళని, అయినా ఎన్ని రోజులు తనని కాపాడుకుంటారో నేను చూస్తాను. బావ పక్కన ఉండగానే దాన్ని పైకి పంపించే ఉపాయం ఒకటి నా దగ్గర ఉంది, అది రేపే అమలు చేస్తాను అంది శివాని. నందు గదిలోకి వెళ్ళగానే మంచంపై వాలిపోయి, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, అక్కడే పడుకునేదాన్ని కదా అంది. ఏమో, నువ్వు ఆ గదిలో ఉంటే నాకు ఇక్కడ నిద్ర పట్టడం లేదు, నా ప్రియమైన భార్య నాతోనే ఉండాలి అన్నాడు దేవ్. అబ్బో, అయ్యగారికి రోజు రోజుకి నా మీద ప్రేమ ఎక్కువైపోతుంది అంది నందు. ఎక్కువ అవడానికి అసలు తగ్గితేనే కదా. సరే ఇక నిద్రపో, మళ్ళీ రేపు గుడిలో హోమం అంటున్నారు కదా నానమ్మ వాళ్ళు అన్నాడు.
హా అవును కదా, సరే ఇలా గుడ్ నైట్ అని బెడ్షీట్ కప్పుకుని నిద్రపోయింది నందు. ఆ మరుసటి రోజు తెల్లవారుజాముగానే జైత్రి గారు డోర్ కొట్టడంతో దేవ్ నందు ఇద్దరూ లేచి గుడికి వెళ్ళడానికి రెడీ అయ్యారు. వాళ్ళు కిందికి వచ్చేసరికి వికాస్ తన పోలీస్ బెటాలియన్తో అక్కడికి వచ్చాడు. వాళ్ళందరినీ చూసిన రాజేశ్వరి గారు ఇంకా ఆ ఇంట్లో వాళ్ళు వీళ్ళు ఎందుకొచ్చారు అన్నట్టుగా చూశారు. వికాస్ని చూసిన నందు, ఇప్పుడు మీ ఫ్రెండ్ ఎందుకొచ్చారు, అది కూడా పోలీస్ డ్రెస్సులో అంది. ఏం లేదులే, చిన్న పని ఉంటే రమ్మని చెప్పాను అన్నాడు దేవ్. అవునా, సరే మీరు మీ ఫ్రెండ్తో మాట్లాడుకోండి, గంగ వాళ్ళు గుడికి వెళ్తున్నట్టున్నారు, నేను వాళ్ళతో పాటు గుడికి వెళ్తా అంది నందు. దేవ్ ఆమె చేయి పట్టుకుని, నువ్వు ఇప్పటి నుండి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు నాతోనే ఉండాలి, వాళ్ళని వెళ్ళనివ్వు, మనం వెళ్ళడానికి ఇంకా టైం ఉంది అని వికాస్ పక్కన కూర్చొని, వికాస్ గుడి దగ్గర అంతా ఓకే కదా, ఇక మనం బయలుదేరొచ్చా అన్నాడు. హా, నువ్వు చెప్పినట్లే అక్కడ ఫుల్ సెక్యూరిటీ అరేంజ్ చేశాను, ఇంకా అక్కడ ప్రతి ఇంచ్ చెక్ చేశాను, ఇక భయపడాల్సిన పనే లేదు, నువ్వు ధైర్యంగా నందుని తీసుకుని వెళ్ళు, నేను కూడా నీతోనే ఉంటా అన్నాడు వికాస్. వాళ్ళ మాటలు వింటున్న రాజేశ్వరి గారికి దేవికి తను నందుని చంపాలనుకున్న విషయం తెలిసిపోయిందేమో అనుకున్నారు. ఆ భయం ఆమె కళ్ళలో స్పష్టంగా కనిపించేస్తుంది. అదే సమయంలో శివాని కూడా అలానే ఆలోచించింది. ఏంటే బావ పోలీసులు పిలిపించాడు, నేను నందుని చంపాలనుకున్నట్టు తెలిసిపోయిందా ఏంటి అంది. అక్క నువ్వెక్కువ టెన్షన్ పడకు, ఆ విషయం బావకు తెలిస్తే ముందు నీ ప్రాణాలు తీస్తాడు, అంతేగాని పోలీసులు పిలిపించడు అంది అమల. అవును కదా, మరి పోలీసులు ఎందుకు వచ్చినట్లు అంది శివాని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.